ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో 150 మంది చిన్నారులకు ఉచిత వడుగుల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు మౌలానా అబ్దుల్ ఖదీర్ నిజామీ, నంద్యాల జిల్లా అధ్యక్షులు జిఎం గౌస్, ఉపాధ్యక్షులు ఉస్మాన్ బాషా, ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఎన్ఎండి ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ ఖదీర్ నిజామీ, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జిఎం గౌస్, డాక్టర్ ఎన్ఎండి ఫయాజ్, ఉపాధ్యక్షులు ఉస్మాన్ బాషా మాట్లాడుతూ నంద్యాల జిల్లా కేంద్రంలో ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని, 150 మంది చిన్నారులకు ఉచితంగా వడుగులు నిర్వహించడం జరిగిందని, వారికి కావలసిన మందులను కూడా ఉచితంగా సరఫరా చేసినట్లు ఆయన పేర్కొన్నారు. అలాగే ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ పలు సేవా కార్యక్రమాలు చేస్తుందని, నంద్యాల జిల్లాలో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతుందన్నారు. పట్టణంలోని ఆత్మకూర్ బస్టాండ్ వద్ద గల క్యాంపస్ స్కూల్ నందు వడుగుల కార్యక్రమం నిర్వహించామన్నారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. పేద ముస్లిం సోదరులు ఈ వేసవి సెలవుల సందర్భంగా విద్యార్థులు, చిన్నపిల్లలు ఇంటి వద్దనే ఉంటారని, అటువంటి వారి కోసం ఉచిత వడుగుల కార్యక్రమం నిర్వహించామని, ప్రతి సంవత్సరం ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కృషి చేస్తామన్నారు. ఆరిఫ్ ఖలీల్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ హుసేన్ బాషా, డాక్టర్ అబూబకర్ సిద్దికీ, జిఎం వసీబ్, ముషారఫ్, ముషాహిద్, అక్రమ్, ఆసిఫ్, మాబాషా తదితరులు పాల్గొన్నారు.
మనము 1వ తారీఖు చేస్తామని చెప్పేసి వడుగు కార్యక్రమం, ఉచిత కార్యక్రమం చేస్తామని చెప్పేసి అనౌన్స్ చేసినాము. ఈ రోజు సుమారుగా 150 మంది పిల్లలకి ఖత్నా ప్రోగ్రాం చేసినాం. అంటే సుంతి ప్రోగ్రాం, వడుగు ప్రోగ్రాం అంటారు దీనికి. ఉచితంగా చేసినాము. అలానే ఇద్దరు డాక్టర్ని అపాయింట్ చేసి తర్వాత మన నంద్యాలకి విచ్చేసిన స్టేట్ ప్రెసిడెంట్ మౌలానా అబ్దుల్ ఖదీర్ సాబు ఈ రోజు రావడం జరిగింది, నంద్యాలకు రావడం జరిగింది. అలానే ఈ రోజు కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. సంతోషిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము.
ఈరోజు ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల డిస్ట్రిక్ట్ ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ జిఎం గౌస్ గారు, జనరల్ సెక్రటరీ ఫయాజ్ గారి కృషితో ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నేషనల్ వ్యాప్తంగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. It is totally non political organization. పిల్లలకి వాళ్ళ విద్య గురించి, అలాగే సర్వీసెస్ మోటో గురించి, అందరిలో యునైటీ ఇన్ డైవర్సిటీ తేవడానికి ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ 40 సంవత్సరాల ముందు స్థాపించబడిన చాలా పెద్ద ఆర్గనైజేషన్. ఇలా చాలా కార్యక్రమాలు చేస్తుంటుంది. ఈ కార్యక్రమాలలో ఒకటి హెల్త్ పరంగా ఖత్నా అనేది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ ఉంది. ఎన్నో రకాలుగా హెల్త్ బెనిఫిట్స్ ఖత్నా చేయడంలో, ఉన్నాయని డాక్టర్స్, సైంటిస్ట్ కూడా ప్రూవ్ చేసినారు. అందుకు చాలామంది ముస్లిమ్స్తో పాటు మా హిందూ బ్రదర్స్ కూడా ఖత్నా కూడా చేసుకుంటూ ఉంటారు, హెల్త్ పరంగా కావాలని చెప్పి. అందుకే కుల మతాల అతీతంగా ఈరోజు మా ప్రెసిడెంట్ గారు మరియు జనరల్ సెక్రటరీ గారు ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ బ్యానర్ కింద ఒక చాలా మంచి కార్యక్రమం పెట్టినారు. వాళ్ళలో ఇలా పూర్తి ఇండియాలో చాలా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. అలానే ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల డిస్టిక్లో కూడా చాలా యాక్టివ్గా అయ్యి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయడానికి కృషి చేస్తుంది. నేను వీళ్ళిద్దరికీ ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల బాడీకి అభినందిస్తున్నాను.
ముస్లిం సోదరులకు చాలా అద్భుతమైన ఇది అవకాశం ఇది. ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ తరపున ఈరోజు ఉచిత ఖత్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా రోజుల క్రితం మేము పోస్ట్ పెట్టాము, చాలామంది స్పందించారు, వచ్చారు కూడా. 150 మందికి పైగా ఈరోజు ఉచిత ఒడుగుల కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉద్దేశించి ఏమనగా, చాలామంది బీద ప్రజలు ఉంటారు. ఈ కార్యక్రమం చేయాలంటే సుమారుగా 2000 నుంచి 5000 వరకు వాళ్ళకు ఖర్చు వస్తుంది. బీద అంటే కష్టం చేసుకొని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. ఆ ఉద్దేశంతో మేము ఈరోజు నంద్యాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రజలందరికీ మరియు మన స్టేట్ ప్రెసిడెంట్ అబ్దుల్ ఖదీర్ మౌలానా గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆల్ ఇండియా మిల్లీ కౌన్సిల్ నంద్యాల జిల్లా తరఫున ఈరోజు ఒడుగుల కార్యక్రమం ఇక్కడ ఆత్మకూరు బస్ స్టాండ్లో నంద్యాల కాంపస్ స్కూల్లో నిర్వహిస్తున్నాము. మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర అధ్యక్షులు, మిల్లీ కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు అబ్దుల్ ఖాదర్ షోయబీ నిజామీ గారు వచ్చారు. అలాగే మన మిల్లీ కౌన్సిల్ తరఫున పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇన్షాల్లా వీలైతే ప్రతి సంవత్సరం కూడా ఇటువంటిది ఆర్గనైజ్ చేస్తాము. ఎందుకంటే పేద పిల్లలకు వాళ్ళకి వడుగులు ఎక్కడ చేయాలంటే అవగాహన ఉండదు. కాబట్టి మనం ఇక్కడ అందరికీ ఒకే చోట ఓల్డ్ టౌన్ ఏరియాలో ముఖ్యంగా పేద పిల్లలు ఉంటారు. అటువంటి వారి కోసం ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమము.